అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చి ఎంతో ఈజీగా చేసుకునే టొమాటో పచ్చడి. దానికోసం అని చెప్పి సో ఫస్ట్ మనం ఒక 8 నుంచి 10 ఎండుమిరపకాయలు తీసుకోవాలి. దాంట్లో ఒక కప్పు హాట్ వాటర్ యాడ్ చేయాలి.
ఇలా హాట్ వాటర్ యాడ్ చేయడం వల్ల పచ్చడి మంచి కలర్లో వస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ సేపు ఉంటే సరిపోతుంది.
ఈ లోపల టమాటా ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ 6 టమాటాలు తీసుకున్నాను, మీడియం సైజ్వి. ఇలా కట్ చేసుకొని దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇక్కడ ఒక క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఏంటంటే బాండి పెట్టిన తర్వాత సిమ్లో ఉంచి half cup of oil add చేయాలి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఇంగువ, అప్పుడే మనం టమాటా గుజ్జును యాడ్ చేస్తామన్నమాట. దీన్ని సిమ్లో పెట్టుకోవాలి. ఇది చాలా ఈజీగా అయిపోయేది. కుకింగ్ టైం వచ్చి 45 మినిట్స్ పడుతుంది దీనికి. కాకపోతే ఏంటంటే ఒకసారి మనం చేసుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే మనకి 15-20 డేస్ ఈజీగా ఉంటుంది. అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి రైస్కి కానీ దోశలకు కానీ చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా ఇప్పుడు మిక్సీలో మనము ఇందాక నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం చింతపండు, అలాగే వెల్లుల్లి, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. ఈ పేస్ట్ అనేది దాంట్లో యాడ్ చేయాలి. ఇది సిమ్లోనే ఉంచాలి. ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మధ్యలో మధ్యలో గరిటెతో తిప్పుతూ ఉండాలి. ఇక్కడ అసలు మనము ఇప్పటివరకు ఉప్పు అనేది వాడలేదు. సో దీంట్లో ఏంటంటే మనకి కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాము. చాలా ఈజీగా చాలా టేస్టీగా త్వరగా అయిపోయే పచ్చడి ఇది. 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను నేను. దీన్ని ఒకసారి కలుపుకుందాము. ఒక 5 నిమిషాల తర్వాత మనకి నూనె అనేది తేలుతూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి పచ్చడి అయిపోయింది అని తెలుస్తుంది. చూడండి, ఇలా ఒకసారి కలిపేసుకొని ఇంకొక 5 నిమిషాల నుంచి ఆఫ్ చేసుకోవడమే. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీరు కూడా ట్రై చేస్తే కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. And thanks for watching. ఇది ఇంకొంచెం ఒక 5 నిమిషాలు ఆగితే అయిపోతుంది. వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకుని తింటే అమృతమే అసలు. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లాస్టిక్ బాక్స్, ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి ఒక 15-20 డేస్ వరకు నిల్వ ఉంటుంది. పొరపాటున కూడా పచ్చళ్ళు అనేవి స్టీల్ డబ్బాలో పెట్టకండి, అవి చిలుమ పట్టేస్తాయి. మన టమాటా పచ్చడి రెడీ.